ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఈరోజు తీర్పు అయితే రాబోతుంది. అయితే ఇక అంతకన్నా ముందు సిబిఐ వాళ్ళకి ఒక కొత్త సాక్ష్యం అయితే బయటకు దొరికింది. ఇప్పటి వరకు సందీప్ ఘోష్, సంజయ్ రాయ్తో పాటుగా ఇప్పుడు అభిజిత్ మోండల్ని కూడా అదుపులోకి తీసుకున్న సిబిఐ తాజాగా సందీప్ ఘోష్ ఇంట్లో బయటపడ్డవే కాకుండా సందీప్ ఘోష్ తన ప్రియురాలుగా భావించే తన మరదల విషయంలో కూడా ఇప్పుడు సిబిఐ సోదాలు జరిపింది. సందీప్ ఘోష్ ఎన్నో రకాల బినామీలను పెట్టుకుని తన ఆస్తులను, వివిధ రకాల చిరాస్తులను అన్నిటినీ కూడా పూర్తిగా తారుమారు చేశాడు, మసిపూసి మారేడుగా చేశాడు. అయితే ఈ క్రమంలో మొత్తం సోదాలు జరుపుతున్నప్పుడు ఆ ఈ సందీప్ సందీప్ ఘోష్ ప్రియురాలుగా భావించే ఒక అమ్మాయి దగ్గర, ఒక లేడీ దగ్గర ఒక ల్యాప్టాప్ దొరికింది. ఆ ల్యాప్టాప్లో ఈ మార్చరీలో శృంగారానికి సంబంధించిన వీడియోలు కూడా దొరికాయి. అయితే దీనిలో ఒక పెద్ద షాకింగ్ విషయం ఏంటి అంటే, ఆ రోజున అంటే ఆగస్టు తొమ్మిదో తారీఖున జరిగిన ఘాతకానికి సంబంధించి కూడా ఒక క్లూ దొరికినట్టు తెలుస్తుంది. అయితే అది ఆ అమ్మాయిదా కాదా అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే, ఆ రోజు డేట్ ఉన్న ఒక వీడియో అయితే బాగా చలామణి అవుతుంది. కానీ దానిలో సంజయ్ రాయ్ లేడు. కానీ బాధితురాలు డిఎన్ఏ రిపోర్ట్లో సంజయ్ రాయ్ ఉన్నట్టు చాలా పకడ్బందీగా తెలుస్తుంది. కానీ ఇక్కడ కొన్ని సాక్ష్యాలు తారుమారయ్యే తారుమారు అయ్యాయని బాధితురాలు తల్లిదండ్రులు చెప్తున్న చెప్తున్నప్పటికీ సిబిఐ వాళ్ళు కూడా అదే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. మరొక వైపు ఆ హాస్పిటల్కి సంబంధించిన సెక్యూరిటీ గార్డు కూడా సంజయ్ రాయ్ సందీప్ ఘోష్ మధ్య సత్సంబంధాలు ఉన్నాయని చెప్తున్నాడు. అంతేకాకుండా మార్చరీలో అశ్లీలమైన చిత్రాలు చాలా తీశారని, అవన్నీ కూడా ల్యాప్టాప్లో భద్రపరిచినట్టు తెలుస్తుంది. అయితే చిరాస్తులు చరాస్తులు కాదు, వీళ్ళు ఈ వీడియోలను, నీలి చిత్రాలను, శృంగారానికి సంబంధించిన శవాలతో సంబంధించిన విషయాలను కూడా ల్యాప్టాప్లో చాలా భద్రంగా దాచుకున్నారు. అందుకనే మనం గనక చూసుకున్నట్టయితే వాళ్ళ ఇంట్లో సోదాలు జరిపినప్పుడు కొన్ని లక్షల కోట్ల రూపాయలు బయటపడ్డాయి. అంతేకాకుండా ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఎన్నో వివిధ రకాల కోణాలు బయటపడ్డాయి. మొత్తానికైతే మాత్రం సందీప్ ఘోష్కు మళ్ళీ పాలిగ్రాఫ్ టెస్టే కాకుండా నార్కో టెస్ట్ కూడా విధించాలని అనుకుంటున్నారు. కానీ మరొక వైపు సంజయ్ రాయ్కి సంబంధించిన కొన్ని ఆధారాలు డిఎన్ఏ రిపోర్ట్తో మ్యాచ్ అవుతున్నాయో లేదా అనేది కూడా పరీక్షించిన తర్వాత సిబిఐ వాళ్ళు ఒక తీర్పు చెప్పొచ్చు.